మనము డబ్బును సేవ్ చేస్తే డబ్బు మనల్ని సేవ్ చేస్తుంది. రోజువారీ జీవితంలో మనం చిన్న చిన్న మొత్తాలను పొదుపు చేస్తే అదే పెద్ద మొత్తంగా మనకు సేవ్ అవుతుంది. నమస్కారం అండి, నా పేరు renukareddy. ఈ రోజుల్లో ఎక్కువ మంది సమస్య ఏంటంటే డబ్బు సంపాదించడం కన్నా దాన్ని సేవ్ చేసుకోలేకపోవటం. జీతం వచ్చిన వెంటనే ఖర్చులు అవుతున్నాయి. ఇక లోన్స్, బిల్లులు, అనవసరమైన ఖర్చులతో స్ట్రెస్కు గురవుతున్నారు. అందుకే డబ్బును ఎలా ప్లాన్ చేసి సేవ్ చేసుకోవాలి అన్న విషయాన్ని సులభంగా మీకు అర్థమయ్యేలా ఈ ఛానల్లో చెప్పబోతున్నాను. ఈ ఛానల్లో ప్రతిరోజు డబ్బులను ఎలా సేవ్ చేసుకోవాలి, ఇంట్లో ఖర్చులను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, పిల్లల భవిష్యత్తు కోసం సేవింగ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, చిన్న చిన్న invesments ఎలా చేసుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమయ్యేలా చెప్తానండి. డబ్బులను ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే దాన్ని మీరు తెలుసుకోవాలంటే వెంటనే ఈ ఛానల్ని Subscribe చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ దాకా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. If we save money, money will save us. Thanks for watching.